అమ్మా ఎట్టున్నారంట? సౌలు ఎట్టున్నాడు? సౌలు ఎట్టున్నాడు? నీకేం చేత కాదులే,
నీకేం చేత కాదులే. నీకేం చేత కాదు.
చూసిర్లే,
చూసిండ్రే.
నీ వల్ల కాదులే,
నీ వల్ల కాదులే.
నువ్వేం చేయలే
నువ్వేం చేయలేవులే.
అని ఎంతమంది మాట్లాడుతున్నా నాకేం వినబల్లా.
నాకేం వినబల్లా.
నీ వల్ల ఏమైద్దిలే. ఒట్టి చేత కానోడివి. బోలా దేశనోలే.
నువ్వేం చేస్తావు, నీ వల్ల ఏమైంది?
నువ్వేం చేస్తావు? నీ వల్ల ఏమైంది?
ఉత్తతే.
ఒత్తిత్తి.
నాకేం వినబల్లా.
ఎంతమంది ఇన్ని మాటలన్నా సౌలు దేవుని ఆత్మ కలిగిన వాడు గనక చెవిటి వాడైనట్లుగా ఊరుకున్నాడు. ఏం కాదులే, తెలుసుకునేటప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు. నా మీద ఉన్న అభిషేకం వాళ్ళు గుర్తిస్తారులే, నా మీద ఉన్న నా దేవుణ్ణి వారు గుర్తిస్తారు, నాలో ఉన్న మాటను వాళ్ళు గుర్తిస్తారులే అని దేవుని యొక్క ఆలోచన కోసం, దైవ నడిపింపు కోసం సౌలు సింహాసనంలో కూర్చొని మోకరించి కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తా ఉన్నాడు. నా చెవులకి ఏది వినపడినా మీకోసం నేను చేసేది ప్రార్థనే, ప్రార్థనే. ఆమేన్ చెప్పండి గట్టిగా. ప్రార్థనే చేయగలను అనండి. అందరూ ఆ మాట చెప్పండి. హలో, ఏం చేయగలను నేను? ప్రార్థన తప్ప నాకు వేరేది చాత కాదు. ఎందుకు? శపించటం నా పని కాదు, నా పని దీవించటం. ఆమేనని చెప్పండి గట్టిగా. శపించటం దైవ సేవకుని పని కాదు. నువ్వు ఇలాగుండు, మంచి నడు అని చెప్పటం మటుకే. శపించటం మా పని కాదు, దీవించటమే మా పని. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఎవరు దీవించబడతారో తెలుసా? దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకై ఆ
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదును.
చప్పలు కొడుతూ దేవుని మహిమపరచండి. సమస్తం సమకూర్చబడాలి అని అంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించు చాలు.